Hi everyone, welcome to VSP education. Friends, ఈ వీడియోలో ఒక ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ క్వశ్చన్ని మనం ఇప్పుడు డిస్కస్ చేద్దాం. ఇటీవల ఏ సంస్థ తన కార్యాలయంలో భారత రాజ్యాంగ దినోత్సవాన్ని పురస్కరించుకుని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క విగ్రహాన్ని ఆవిష్కరించింది? ఇక్కడ ఆప్షన్స్ ఒకసారి చూసినట్లయితే యూనిసెఫ్, యుఎన్డిపి, యుఎన్హెచ్సిఆర్, యునెస్కో అని ఉంది. సో ఫ్రెండ్స్, రీసెంట్గా నవంబర్ 26 రోజు భారత్లో భారత రాజ్యాంగ దినోత్సవం అయితే జరిగింది. సో దీనికి గుర్తింపుగా అంబేద్కర్ గారి యొక్క విగ్రహాన్ని అయితే యునెస్కో తన కార్యాలయంలో ఆవిష్కరించింది. సో ఇది ఆన్సర్. సో మరి అంబేద్కర్ గారి గురించి కొన్ని పాయింట్లు మనం తెలుసుకున్నట్లయితే రాజ్యాంగ పితామహుడిగా గుర్తింపు పొందాడు, chief architect of Indian constitution. So ఈయన డ్రాఫ్టింగ్ కమిటీకి చైర్మన్గా కూడా పనిచేశాడు. సో భారత్కు మొదటి లా మినిస్టర్ కూడా అంబేద్కరే. So first person PhD economics from abroad, విదేశాల్లో ఎకనామిక్స్లో పిహెచ్డి సాధించినటువంటి మొదటి వ్యక్తిగా కూడా అంబేద్కర్ గుర్తింపు పొందాడు. ఫ్రెండ్స్, మీకు తెలిసినట్లయితే ఏ యూనివర్సిటీ నుంచి అంబేద్కర్ పిహెచ్డి ఎకనామిక్స్లో పొందాడో మీకు తెలిసినట్లయితే కామెంట్ సెక్షన్లో రాయండి. సో మరి యునెస్కో గురించి మనం చూసుకున్నట్లయితే యునెస్కో అనేది మొదటిసారిగా దాని యొక్క హెడ్ క్వార్టర్ లండన్లో ఉంది. అది ఎప్పుడు ఏర్పడిందంటే నవంబర్ 16, 1945లో ఏర్పడింది. తర్వాత తన హెడ్ క్వార్టర్ని 1946లో ప్యారిస్కు మార్చబడింది. సో ప్రస్తుతం ఈ యునెస్కో యొక్క హెడ్ క్వార్టర్ అనేది ప్యారిస్లో ఉంది. సో ప్రస్తుతం దీని యొక్క డైరెక్టర్ ఖలేద్ ఎల్ ఎనామీ. సో మరి యునెస్కోలో మొత్తం ఎన్ని దేశాలు సభ్య దేశాలుగా ఉన్నాయంటే 194 దేశాలు సభ్య దేశాలుగా ఉన్నాయి. ఇండియా కూడా ఇది సభ్యత్వ దేశంగానే ఉంది. సో మరి భారత్ నుంచి ఈ యునెస్కోలో శాశ్వత రాయబారి ఎవరంటే విశాల్ శర్మ. సో విశాల్ శర్మ ఈ యునెస్కోకు భారత్ తరపున శాశ్వత రాయబారిగా ఉన్నాడు. సో భారత్లో ఈ యునెస్కోకు సంబంధించినటువంటి వరల్డ్ హెరిటేజ్ సైట్లు ఎన్ని ఉన్నాయంటే సో 42 వరల్డ్ హెరిటేజ్ సైట్లు ఉన్నాయి. సో మరి యునెస్కో కార్యాలయంలో అంబేద్కర్తో పాటు ఇంకా మిగతా ఎవరి అయినా విగ్రహాలు ఉన్నాయా అంటే సో ఉన్నాయి. అవి ఎవరి అంటే నెల్సన్ మండేలా, అదేవిధంగా Mahatma Gandhi, Martin Luther King, అదేవిధంగా ఆర్యభట్ట. సో వీరి విగ్రహాలు కూడా ఇక్కడ ఈ యునెస్కో కార్యాలయాలతో ఆవిష్కరించబడ్డాయి. సో ఫ్రెండ్స్, ఇది ఈ యునెస్కోకి సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి ఇన్ఫర్మేషన్. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.